ఫ్రెండ్స్, రోహిత్ శర్మ శకమైతే కెప్టెన్గా ముగిసిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పటి వరకు మనం గమనించినట్టయితే రోహిత్ శర్మకున్నంత కెప్టెన్గా ట్రాక్ రికార్డ్ ఎవ్వరికీ లేదని కూడా చెప్పుకోవాలి. అయితే తను సాధించినవన్నీ కూడా అత్యద్భుతమని కూడా మనం చెప్పుకోవాలి. నిజానికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో రోహిత్ శర్మ పూర్తి సమయం వన్డే కెప్టెన్గా నియమితుడయ్యారు. రోహిత్ ఇప్పటికే టెస్టుల నుంచి, టీ ట్వంటీ నుంచి రిటైర్ అయ్యాడు. దీంతో రోహిత్ శర్మ కెప్టెన్సీ యుగం ముగిసింది. ఈ క్రమంలో అంత అత్యంత విజయవంతమైన అంతర్జాతీయ కెప్టెన్ కథ క్లోజ్ అయిందని చెప్పాలి. రోహిత్ శర్మ యాభై ఆరు వన్డేలకు భారత జట్టుకు నాయకత్వం వహించాడు. ఈ కాలంలో టీమిండియా నలభై రెండు మ్యాచ్ల్లో గెలిచి పన్నెండు మ్యాచ్ల్లో మాత్రమే ఓడిపోయింది. అంటే ఆల్మోస్ట్ హయ్యెస్ట్ సక్సెస్ రేట్ ఉన్నది ఎవరికైనా ఉంది అంటే ఇప్పటి వరకు భారత క్రికెట్ జట్టుకు సంబంధించి అది మన రోహిత్ శర్మకే అనమాట. రెండు వేల ఇరవై ఐదులో తను ఛాంపియన్స్ ట్రోఫీ సాధించడం కానీ, అలాగే అంతకు మునుపు ఆసియా కప్ టైటిల్స్కి నాయకత్వం వహించడం కానీ, టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించడం కానీ, ఇవన్నీ కూడా రోహిత్ ఖాతాలోనే ఉన్నాయి. పన్నెండు సంవత్సరాల తర్వాత భారతదేశం ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది అంటే అది ఖచ్చితంగా రోహిత్ శర్మ వల్లే. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక విజయ శాతంగా డెబ్బై రెండు పాయింట్ ఐదు శాతం తనకుంది. మరి ఏ ఇతర కెప్టెన్కి డెబ్బై కన్నా ఎక్కువ లేదు. అయితే రికీ పాయింట్కి కూడా హైయెస్ట్ అని చెప్పాలంటే సిక్స్టీ సెవెన్ పాయింట్ నైనే ఉంది. సో ఈ క్రమంలో చూసుకున్నట్టయితే ఇది నెక్స్ట్ లెవెల్ సక్సెస్ అనే చెప్పుకోవాలి. సో ఈ కెప్టెన్లందరూ కనీసం వంద అంతర్జాతీయ మ్యా మ్యాచ్లకు నాయకత్వం వహిస్తే రోహిత్ శర్మ అంతకన్నా ఎక్కువే వహించాడని చెప్పుకోవాలి. అయితే ఇక రోహిత్ శర్మ కెప్టెన్సీ పక్కకెళ్ళడంతో ప్రస్తుతం ఉన్న యువ ఆటగాళ్ళు ఏ రకంగా స్పందించారో ఒకసారి చూద్దాం. ముందుగా ప్రెస్ ప్రజెంట్ వన్డే కెప్టెన్గా నియమితుడైన శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అంటే తను ఎలా స్పందించాడంటే, రోహిత్ శర్మ రోహిత్ శర్మతో నేను ఎంతో గడిపాను. ఓపెనర్గా నేను రోహిత్ బరిలోకి ఎప్పుడు దిగుతూ ఉండేవాళ్ళం. తన ఐడియాలజీ కానీ తన మాట తీరు కానీ నాకు చాలా అంటే చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే తను నాకు ఒక కెప్టెన్గా కన్నా కూడా ఒక బెస్ట్ ఫ్రెండ్ ఫీలింగ్ వస్తుంది. తనతో నేను ఏదైనా షేర్ చేసుకోగలను. తను కూడా నాకు ఎన్నో అద్భుతమైన అడ్వైస్ ఇచ్చాడు. నిజం చెప్పాలి అంటే నేను ఇంత గొప్పగా కెప్టెన్ అవ్వగలను అని నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది అంటే దానికి కారణం రోహిత్ భయ్యానే. మేబీ తను కెప్టెన్గా పక్కకు వెళ్ళి ఉండొచ్చు, కానీ ఆటగాడిగా తను ఒక గురువుగా మాకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాడంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత హార్దిక్ పాండ్యా కూడా దీని మీద స్పందిస్తూ, కెప్టెన్గా బహుశా తను మాకు అట్ the rate of బుక్స్లో ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడూ మాకు తనకు ఒక కెప్టెనే. కెప్టెన్గా తనే తననే మేము యాక్సెప్ట్ చేస్తాం. తన ఒక మూవింగ్ కెప్టెన్, ఎప్పుడూ కూడా మాకు బెస్ట్ అడ్వైజెస్ ఇవ్వడంలో తనకు తానే సాటి.
ఇక ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళ వారసత్వాన్ని ఖచ్చితంగా మేము పుణికిపుచ్చుకుంటాం, మేము భారత జట్టును ముందుకు నడిపిస్తాం, వాళ్ళ లెగసీని మేము ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి అంటూ పేర్కొన్నాడు. ఇక రోహిత్ శర్మకు అత్యంత ప్రియ శిష్యుడు రిషబ్ పంత్ తర్వాత ఎవరైనా ఉన్నారంటే అది సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ని భారత జట్టుకు తీసుకురావడానికి కూడా ప్రధాన పాత్ర పోషించింది రోహిత్ శర్మని. అయితే ఇక ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్ కొద్దిగా ఎమోషనల్ అయ్యాడు. నేను చాలా తక్కువ వాటికి రియాక్ట్ అవుతూ ఉంటా, ఏదైనా డెస్టినీ మీదే ఆధారపడుతుంటా. అయితే రోహిత్ శర్మ, రోహిత్ భయ్య రోహిత్ భయ్య నాకు ఒకటి కాదు, నా క్రికెట్ కెరియర్ స్టార్ట్ అయింది, నాకు ఒక పీక్ లెవెల్లో నేను టీ ట్వంటీకి మంచి ఆదరణ పొందాను. ఇప్పుడు ప్రస్తుతం టీ ట్వంటీ కెప్టెన్గా నియమితుడయ్యాను అంటే దానికి మూల కారణం రోహిత్ భయ్య. అతను నాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్ నెక్స్ట్ లెవెల్. ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న అప్డేట్ని నేను ఆయనతో పంచుకునేవాడిని. బాధ వస్తే ఆయన దగ్గరే ఏడ్చేవాడిని, ఆనందాన్ని ఆ అతనితోనే పంచుకునేవాడిని. ఇంతకన్నా గొప్ప వ్యక్తి, గొప్ప కెప్టెన్, గొప్ప ఆటగాడు భారత జట్టుకు దొరకడు. We always love him as a great captain అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.